నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
తిరుపతి నగరంలోని తాతయ్యగుంట గంగమ్మ జాతరలో భాగంగా రెండవ మంగళవారం మరుపొంగళ్ల జాతర అత్యంత వైభవంగా జరిగింది. గంగమ్మ జాతర తర్వాత వచ్చే ఐదు మంగళవారాలు మరుపొంగలు నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా ఆలయంలో తెల్లవారుజామున అమ్మవారికి అభిషేకం నిర్వహించి అమ్మవారిని ధనలక్ష్మి అలంకారంలో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఓం గంగాదేవ్యై నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జాతర తర్వాత మనకు ఐదు మంగళవారాలు చాలా విశేషము. మారు పొంగళ్ళు పెట్టుకున్న వాళ్ళందరూ మారు పొంగళ్ళు పెట్టుకుంటారు. అలా ఇప్పుడు జాతర తర్వాత రెండవ మంగళవారం ఇది. ఈ రెండవ మంగళవారం వేకువజామున మూడింటికే అమ్మవారికి పంచామృత అభిషేకము, విశేష అభిషేకం జరిగిన తర్వాత స్వర్ణ కిరీటము, స్వర్ణ ముఖబింబంతో పాటు ఈరోజు గజలక్ష్మి అలంకారము, నోట్లతో అలంకారం జరగడం జరిగింది. ఈ వర్తక సంఘం వాళ్ళు ఈ యొక్క అలంకారాన్ని చేయడం జరిగింది. ఇక్కడ ఈరోజు విశేషమైన జనాలందరూ కూడా వచ్చి భక్తులందరూ పొంగళ్ళు పెట్టుకొని చీర సారా ఇచ్చుకుని విష వివిధ వేషధారణలతో కూడా వచ్చి అమ్మవారికి సేవించుకున్నారు. కొంగు బంగారమైనటువంటి కోరిక కోరిన తీరినటువంటి గంగమ్మ తల్లి ఈరోజు భక్తులకి స్వర్ణ కిరీట దర్శనంతో చాలా మంచి దర్శనాన్ని ఇచ్చి ఇచ్చింది.
గంగ జాతర తర్వాత రెండో మంగళవారం ఈరోజు అమ్మవారికి ఆర్యవైశ్య సంఘం తరపున నోట్ల కట్టలతో అలంకారం చేయడమైంది. అమ్మవారికి ప్రత్యేక అభిషేకం చేయడమైనది మరియు తీర్థప్రసాదం అందరికీ సౌకర్యంగా ఏర్పాటు చేయడమైంది.
మొత్తం ఎన్ని ఎంత
Thirty lakhs total thirty lakhs notes మొత్తం
ఎన్ని ఎన్ని మంది ఎన్ని మంది తయారు చేశారు?
పన్నెండు మంది చేశారు. రాత్రి ఒంటి గంట అయింది మొత్తం అలంకారం మొత్తం రాత్రి ఒంటి గంట వరకు అయిపోయింది పూర్తిగా అలంకారం చేసి. ఈరోజు ప్రత్యేకంగా అభిషేకం చేయడం అనేది భక్తుల సౌకర్యం కంటిన్యూగా దర్శనం రాత్రి పది వరకు ఉంటుంది. ఈరోజు
ఐదు మంగళవారాలు ప్రతి వారం వేరే వేరే మంగళవారం.
రేపు వారం ఫ్రూట్స్ అలంకారం ఉంటుంది, మూడో వారం.